తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నుంచి Kumar గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నుంచి Kumar గారు పంపించారు. వీళ్ళ ఫామ్ పేరు వచ్చేసి VIJAY FARMS అండి. VIJAY FARMS వీళ్ళది, Kumar గారు పంపించారండి. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ గల భీమవరం జాతికి చెందినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు చెప్తున్నారు. మొత్తం ఇవి 10 పిల్లలండి. 10 చిక్స్గా వీటి యొక్క చెప్తున్నారు. 10 పిల్లలని చెప్తున్నారండి. ఇక ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ గల పిల్లలుగా చెప్తున్నారు. మంచి ఆరోగ్యమైన పిల్లలు కూడా చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక వీటి యొక్క వయసు 40 రోజులు అని చెప్తున్నారు. ఈ 10 పిల్లల యొక్క వయసు 40 రోజులు అండి. ఏజ్ వచ్చేసి 40 డేస్గా చెప్తున్నారండి. వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ కూడా అయ్యిందని చెప్తున్నారు. ఇక ఈ పిల్లలు వచ్చేసి టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి భీమవరం జాతి పెట్టలు పుంజులకి పడినటువంటి పిల్లలుగా చెప్తున్నారండి. మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను, అంటే ఫొటోస్ పెట్టానండి, బ్రీడర్ ఫొటోస్ పెట్టాను. ఇంకా కూడా మీరు కావాలంటే కనుక ఆయనకి ఫోన్ చేస్తే ఆయన నెంబర్ నేను డిస్ప్లే చేస్తాను వీడియోలో. మీకు ఆయన ఫోన్ చేస్తే కనుక వీడియో కాల్ చేయటం కానీ, లేదంటే వాట్సాప్లో మీకు ఫోటోలు పంపించడం కానీ చేస్తారండి. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ ఇంతకుముందు కూడా చేస్తున్నారు వాళ్ళు. మనం ఫస్ట్ టైం పెడుతున్నామండి ఛానల్లో. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకోండి. ఈ పిల్లలు వచ్చేసి ధర వచ్చేసి, పిల్లల యొక్క ధర వచ్చేసి ఒక్కొక్కటి 700 రూపాయలు అండి. అంటే మొత్తం 10 పిల్లలు కాబట్టి 7,000 రూపాయలు చెప్తున్నారు. 10 పిల్లలు వచ్చేసి 7,000 రూపాయలు అండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 700 రూపాయలు. సో మీకు కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఈ ధరలో 10 పిల్లలు తీసుకుంటే కనుక కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు, ఒకళ్ళే తీసుకుంటే బల్క్గా. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ అనకాపల్లి జిల్లా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నర్సీపట్నం టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చెక్ చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. అంటే బ్రీడర్స్ చూసుకోవచ్చు కాబట్టి మీరు నేరుగా వెళ్ళి వాళ్ళ ఫామ్కి వెళ్ళి, VIJAY FARMS అండి వీళ్ళది, మీరు డైరెక్ట్గా వాళ్ళ ఫామ్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. వీళ్ళ వద్ద ఎప్పుడు పిల్లలు ఉంటాయండి. పిల్లలైతే మీకు ఫస్ట్ డే అంటే 1 డే చిక్స్ నుంచి మీకు 10 నెలల పట్టాల వరకు కూడా దొరుకుతాయని చెప్తున్నారు. అలాగే పెట్టలు ఉంటాయండి వీళ్ళ దగ్గర, మంచి క్వాలిటీ గల పెట్టలు ఉంటాయి, పట్టా పుంజులు ఉంటాయి. అలాగే పిల్లలు కూడా మీకు గుడ్లుతో సహా ఉంటాయండి. గుడ్లు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎప్పుడూ మీకు వారి వద్ద లభ్యమవుతాయని చెప్తున్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక ఇంకా మీకు బాగుంటుంది. నేనైతే ఆ నెంబర్ని, Kumar గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.